శతాబ్దాల క్రితం గోదావరి నదికి తూర్పున విస్తరించి ఉన్న వేంగి దేశం తన పచ్చని పొలాలతో, నదుల గలగల ప్రవాహంతో, కోవెలల ఘంటధ్వనితో జీవించే ఓ స్వర్గధామంలా ఉండేది. ప్రజలు తమ భూమిని ప్రేమించేవారు, భగవంతుడిని భక్తితో ఆరాధించేవారు. ఈ రాజ్యంలో సింహాసనం కోసం ఎదురు చూస్తున్న యువరాజు ఒకడు ఉండేవాడు. అతని నేత్రాల్లో జ్ఞానం మెరుపులు, గుండెల్లో ధైర్యం మంటలు. ఆ యువరాజు పేరు రాజరాజ నరేంద్ర. నరేంద్ర తండ్రి విమలాదిత్య చాళుక్యుడి మృతి తర్వాత రాజ్యాన్ని భద్రంగా నడపటానికి ఒక దృఢమైన నాయకత్వం అవసరం అయింది. అయితే రాజ్యం లోపల కుట్రలు, బాహ్యంగా పక్క రాజ్యాల ఆక్రమణలు. ఇటువంటి సంక్షోభ సమయంలో అతనికి అండగా నిలిచినవాడు అతని మేనమామ చోళ సామ్రాట్ రాజేంద్ర చోళుడు. నీవు ధైర్యంగా ఉండు నరేంద్ర, అన్నాడు చోళుడు. నీ వంశం గర్వపడేలా పాలించు. నరేంద్ర యువకుడే అయినా అతని నిర్ణయాలు వృద్ధుల వలె నిశ్చయంగా ఉండేవి. అతను చేసిన యుద్ధాలు కేవలం భూభాగం కోసం కాక ధర్మం కోసం. ప్రజలు అతనిని న్యాయబద్ధమైన రాజు, సాహసోపేత నాయకుడు అని కొనియాడారు. వేలమంది వీరుల మధ్య నిలబడి నరేంద్ర ఓ మాట అన్నాడట: రాజ్యం అంటే కేవలం పరిపాలన కాదు, అది ప్రజల ఆశలు, భాషల గొంతు, సాంస్కృ.